నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. Bharasa B R S party working president K T R గారు చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఏమిటంటే, అది ఇప్పుడే వస్తుంది వార్త, పేదల ఇళ్లపైకి బుల్డోజర్లను పంపిస్తున్నారు, చిన్న పిల్లాడు పిలిచినా వస్తాయన్న ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు? మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టు దేశంలోనే అతి భారీ కుంభకోణమని, దీని వెనుక ఉండి నడిపిస్తున్నది congress అగ్రనేత rahul గాంధీ అని ktr తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. పదహారు వేల రూపాయల కోట్లతో పూర్తయ్యే మూసీ ప్రాజెక్టును లక్షా యాభై వేల కోట్లకు పెంచారని, ఇది కుంభకోణం కాకపోతే మరేమిటని ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ భవన్లో బుధవారం ఆయన మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. కేవలం rahul గాంధీకి డబ్బు సంచులను పంపించడం కోసమే మూసీ ప్రాజెక్టు అంచనాలను పెంచారని తీవ్రంగా విమర్శిస్తున్నారు. వాస్తవానికి హైడ్రాను నడిపిస్తున్నది సీఎం revanth రెడ్డి కాదు, rahul గాంధీనే. పేదల ఇళ్లపైకి బుల్డోజర్లను పంపిస్తున్నది ఆయనే. తెలంగాణలో చిన్నపిల్లాడు పిలిచినా సరే వస్తానన్నారు ఆయన. మరి బుల్డోజర్ ప్రభుత్వంలో hyderabad నగరంలో ప్రజలు చచ్చిపోతుంటే ఆయన ఎక్కడున్నారు అని ప్రశ్నిస్తున్నారు. congress అధిష్టానానికి మూసీ నోట్ల కట్టలు కావాలి, కానీ మూసీ బాధితుల కష్టాలు పట్టవా? మూసీకి ఇరువైపులా బంగారు తాపడం చేయిస్తే తప్ప ఒక లక్ష యాభై వేల కోట్లు ఖర్చు అవ్వదు. ఈ ప్రాజెక్టుతో congress కి లాభం తప్ప సాధారణ ప్రజలకు ఒరిగేది ఏమీ లేదు. పేదల ఇల్లు కూలగొట్టి ఖజానా నింపుకునేందుకు congress పార్టీ ప్రయత్నిస్తోంది. ఈ ప్రాజెక్టును ఏ కాంట్రాక్టర్కు ఇస్తారో కూడా తెలుసు. ఆ వివరాలు త్వరలోనే బయట పెడతా అని ktr అంటున్నారు. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీ ఎందుకు మౌనంగా ఉంది? కేంద్రం భారతీయ జనతా పార్టీ పెద్దల ఒత్తిడితోనే హైడ్రా ఆర్డినెన్స్కి గవర్నర్ అనుమతించారు. హైడ్రాపై చర్చించేందుకు అసెంబ్లీ ప్రత్యేక సమావేశాన్ని పెట్టాలి అని ktr డిమాండ్ చేస్తున్నారు. మూసీ సుందరీకరణకు భారాస హయాంలోనే పదహారు వేల కోట్ల ప్రతిపాదనలు సిద్ధం చేశాం. బఫర్ జోన్లు, ఆక్రమణలు కూడా గుర్తించాం. ముందుగా ఆక్రమణలు తొలగించాలంటే వారికి సరైన పునరావాసం కల్పించకుండా తొలగించడం మంచిది కాదని కేసీఆర్ చెప్పడంతో ఆ ప్రతిపాదనను పక్కన పెట్టాం. ఈ ప్రాజెక్టుతో లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయంటున్న మంత్రి శ్రీధర్ బాబు ఎక్కడి నుంచి వస్తాయో, ఏ ఏ కంపెనీలు ముందుకొచ్చాయో చెప్పాలి. అసలు ఈ ప్రాజెక్టుకు సమగ్ర నివేదిక లేదు, సర్వే లేదు, దాని ప్రయోజనాలు చెప్పే మనిషి లేడు. అయినా లక్షల కోట్లు ఖర్చు పెట్టేందుకు ఈ ప్రభుత్వం సిద్ధమవుతోంది. పేదల ఇల్లు బఫర్ జోన్లో ఉండకూడదు అన్నప్పుడు మరి కమర్షియల్ కాంప్లెక్స్లు, IT towers ఉండొచ్చా? వాటికి బఫర్ జోన్ నిబంధనలు వర్తించవా? పేదల ఇళ్లకైనా ఆ నిబంధనలు? మంత్రి వెంకటరెడ్డికి మూసీ గురించి అవగాహన లేదు. ఆయన శ్రీధర్ బాబు మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను ఈ ప్రాజెక్టుకు ఒప్పించాలి అని ktr డిమాండ్ చేస్తున్నారు. మరి revanth రెడ్డి ఏం సమాధానం చెప్తారో చూడాలి.